Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు అత్యాశ ఫలితం. పూర్వం కైలాసపురంలో ఆనందయ్య అనే వ్యక్తి ఒంటరిగా నివసించేవాడు. అడవిలో కట్టెలు కొట్టి వాటిని పట్టణంలో అమ్మి తన పొట్ట నింపుకునేవాడు. తన పేరులో ఉన్న ఆనందం నిజ జీవితంలో లేదని ఎప్పుడూ బాధపడుతుండేవాడు. ఓసారి ఏడుస్తూ, దేవుడా, నా కష్టాలన్నీ తీర్చే మార్గం చూపవా అని వేడుకున్నాడు. ఇంతలోనే కాస్త దూరాన ఓ మెరుపు ఆకాశం నుంచి భూమి మీదకొచ్చి పడింది. భయం భయంగా అక్కడికి వెళ్ళి చూస్తే ఓ పెట్టె కనిపించింది. దాన్ని తెరిచేలోగా ఆకాశవాణి ఈ విధంగా చెప్పింది. ఈ పెట్టెలో నీకు ఒక బంగారు నాణెం దొరుకుతుంది. దాన్ని తీస్తే నీకు ఇంకొకటి దొరుకుతుంది. అలా చెయ్యి పెట్టిన ప్రతిసారి ఒక బంగారు నాణెం ఖచ్చితంగా దొరుకుతుంది. నీకు కావలసినన్ని తీసుకున్నాక ఆ పెట్టెను నది నదిలో నిమజ్జనం చెయ్యి. అయితే అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నాణెం తీయడం ఆపిన తర్వాత కొన్ని క్షణాల్లోనే పెట్టె తన శక్తిని కోల్పోతుంది. ఒకసారి ఆపాక ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నాణ్యాన్ని ఇవ్వదు అని చెప్పింది ఆకాశవాణి. ఆనందయ్య సంతోషంతో ఆ పెట్టెను ఇంటికి తీసుకెళ్ళాడు. దాన్ని తెరిచి చూస్తే ఒక నాణెం కనిపించింది. దాన్ని బయటకు తీయగానే ఆ స్థానంలో మరో నాణెం ప్రత్యక్షమైంది. ఇలా తీసిన కొద్దీ నాణేలు వస్తూనే ఉన్నాయి. వచ్చిన కొద్దీ ఆనందయ్య తీస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆపితే నాణేలు రావని ఆకలి వేసినా తినడానికి లేవలేదు, దాహం వేసినా నీళ్లు తాగలేదు. ఇలా కొన్ని రోజుల వరకు నిద్ర, ఆహారం మాని పనిలోనే ఉన్నాడు. ఈ పనిలోనే కొనసాగిస్తూ ఉన్నాడు. అప్పటికి కుప్ప కుప్పలు కుప్పలుగా నాణాలు పోగయ్యాయి. అయినా ఆనందయ్య ఆశ తీరలేదు, ఇంకా కొనసాగించాడు. రోజుల తరబడి ఆహారం, నిద్ర, నీరు లేకపోవడంతో చివరికి నాణాన్ని తీసేందుకు సైతం ఓపిక లేక పెట్టె వద్దనే కుప్పకూలిపోయి ప్రాణాలు విడిచిపెట్టాడు.